Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి అయితే ఆల్రెడీ తమ్నెల్లో అయితే చూసారు కదా, మధ్యతరగతి వాళ్ళు చేసుకోవాలా వద్దా అని ఆలోచించే తొలి పండుగ అయితే ఎవరింట్లో అయినా ఇదే పండుగ అండి. అసలు ఏంటి ఏంది అనేది ఈ వీడియో అయితే పూర్తిగా చూసేయండి. చిన్ను సంతోషం కోసమే, చిన్ను సంతోషం చూడాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ ఫంక్షన్ అయితే మేము చేయటం అయితే జరిగిందండి. ఈ వీడియో కంటిన్యూగా.
మాది
మధ్యతరగతి కుటుంబం అండి, మాదైతే వ్యవసాయం. మా ఇంట్లో అయితే చిన్నుది ఫంక్షన్ అయితే అనుకుంటున్నామండి. 11 ఇయర్స్కి ఏ ఇంట్లో అయినా ఆడపిల్లకైతే ఖచ్చితంగా ఫంక్షన్ అయితే పెట్టుకోవాలని అనుకుంటాం కదా. కానీ మధ్యతరగతి వాళ్ళమైతే కొంచెం అటు ఇటు ఆలోచిస్తాం కదా, ఎలా జరుగుతుందో, డబ్బులు ఎంత అవుతాయో ఏంటో. అదే బంగారం కొనుక్కుంటే దేనికొక దానికి ఉపయోగపడుతుంది, రేపు అవసరానికి బ్యాంక్లో పెట్టుకున్నా మనకి ఇస్తారు అన్న ఉద్దేశంతో అయితే మనమైతే ఉంటాం కదండి. కానీ పిల్లల కోసం చిన్న చిన్నవన్నా జరుపుకోవాలన్న ఉద్దేశంతో ఇంత అని బడ్జెట్ అనుకొని ఆ బడ్జెట్లో అయితే చిన్ను కోసం అయితే నాన్న చేస్తున్న తొలి పండుగ అండి. మా ఇంట్లో అయితే ఫస్ట్ అండి తొలి పండుగ అయితే చిన్ను ఫంక్షన్ అండి. వారంలో అనుకున్నామండి. అనుకోకుండా మంచి రోజులు అయితే వెళ్తున్న, మంచి రోజులు లేవు అన్న ఉద్దేశంతో త్వర త్వరగా వారం రోజుల్లో ఫంక్షన్ అయితే పెట్టుకున్నామండి. ఫంక్షన్ అయితే హడావిడి అయితే ఉంటుంది కదా, చిన్న ఫంక్షన్ అయినా చాలా హడావిడి ఉంటుంది కదండి. ఆడపిల్లలకి అవి కొనాలి, ఇవి కొనాలి, అన్నీ కొనాలి కాబట్టి మా ఇంట్లో కూడా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిందండి. చిన్నూది నాన్న చేతుల మీదుగా తొలి పండుగ అండి నా కూతురికైతే. ఆల్రెడీ చిన్ను అయితే మీకు వీడియోస్లో అయితే ఆల్రెడీ నేను పోస్ట్ చేశానండి. కాకపోతే వీడియో అప్లోడ్ చేయడానికి అయితే లేట్ అయ్యింది. ఆల్రెడీ 1 మంత్ అవుతుందండి చిన్ను ఫంక్షన్ అయితే జరిగి. ఇంక ఇప్పుడైతే ఫంక్షన్ కోసం అయితే బట్టల కోసం అయితే వెళ్ళామండి. చీరాలలో అయితే తీసుకున్నాము. మా ఊరికి చీరాల దగ్గర, చాలా వీడియోస్లో అయితే చెప్పాను కదా. ఇంకైతే ఫంక్షన్ కోసమని చిన్నునైతే తీసుకొని వెళ్ళామండి. తనకిష్టమైందే సెలెక్ట్ చేద్దాం అన్న ఉద్దేశంతో అయితే వెళ్ళాము. చాలానే చూసామండి. చూసిన వాటిలో నాకు ఒకటి నచ్చితే అమ్మకు ఒకటి నచ్చాయండి. ఆ ఉద్దేశంతో అయితే అమ్మకు నచ్చిన ఫంక్షన్ చేస్తుంది అమ్మ వాళ్ళే కాబట్టి, ఏ ఇంట్లో అయినా ఆడపిల్లకి పుట్టింటి వాళ్ళే కదండి బట్టలు ఇచ్చేది. అందువల్ల అమ్మకి ఇష్టమైనయే తీసుకోమని చెప్పానండి. అమ్మ అయితే సెలెక్ట్ చేసుకుంది.
ఆగే ఒక్క నిమిషం.
అలాగే వారం రోజుల పాటు అయితే అటు జర్నీ చేసి చేసి అలసిపోయాం కదా. ఫంక్షన్ ముందు రోజైతే ఇంకా కొంచెం రిలాక్స్ అవుదామన్న ఉద్దేశంతో అనుకోకుండా వారం రోజుల్లో ఫంక్షన్ పెట్టుకున్నాం కదండి. అందువల్ల రిలాక్స్ అవుదాం అన్న ఉద్దేశంతో అయితే పిల్లలిద్దరినీ తీసుకొని సముద్ర స్నానానికి అయితే వెళ్ళామండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ కొంచెం రిలీఫ్ కోసం వెళ్ళామండి. నాకు అనిపిస్తుంది ఫంక్షన్ అంటే ఓ అలా ఫంక్షన్ అనేది స్టార్ట్ అయిన దగ్గర నుంచి అయిపోయిన వరకు మైండ్ ప్రెషర్ అయితే చాలా ఉందండి. ఎలా జరుగుతుందో ఏంటో ఎలా ఉంటుందో అనేది ప్రెషర్ అయితే చాలా ఉంది. ఆ ప్రెషర్ కొంచెం రిలీఫ్ చేసుకుందామన్న ఉద్దేశంతో చిన్నూని సాయిని అయితే తీసుకెళ్ళానండి సముద్ర స్నానానికి. అయితే బాగా ఎంజాయ్ చేశాము. చిన్ను ఫంక్షన్ 2 డేస్ అనంగా తీసుకెళ్ళానండి. ఆ 1 వీక్ అయితే బట్టలకెళ్ళి షాపింగ్కి, ఆడపిల్ల అంటే ప్రతిదీ కొనాలి కదండి, అందువల్ల ప్రతిదీ తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా తీసుకొని పిల్లల కోసం, పిల్లలు కాసేపు ఎంజాయ్ చేస్తారు అన్న ఉద్దేశంతో అయితే సముద్ర స్నానానికి అయితే వెళ్ళామండి. ఇంకా ఇది అయితే వీడియో అయితే చూసేయండి. అలాగే ఏ ఆడపిల్లకైనా మన మధ్యతరగతి వాళ్ళ ఇంట్లో అయితే బర్త్డేలు చేసుకోవాలన్నా ఏదన్నా ఫంక్షన్ అన్నా కొంచెం భయం భయంగానే ఉంటుంది. డబ్బులు ఎక్కడ ఖర్చు అవుతాయి ఏంటి అన్న ఉద్దేశంతో అయితే అదే బంగారం కొనుక్కుంటే మనం రేపటి నాడు అవసరానికి బ్యాంక్లో అయినా పెట్టుకోవచ్చు కదా, మన అవసరం వెళ్ళిపోతుంది కదా అనే ఉద్దేశం అయితే ప్రతి ఒక్కళ్ళకి ఉంటుందండి. అలాగే నాకు కూడా ఉంది. కానీ అప్పట్లో నాకు ఉన్నదానిలో నానైతే తాత వాళ్ళైతే చాలా బాగా చేశారండి ఫంక్షను. ఉన్న దానిలో వాళ్ళకున్న దానిలో అయితే చాలా బాగా చేశారు ఫంక్షను. అలాగే నాన్న కూడా మాకున్న దానిలో బాగానే చేస్తామమ్మా అని చెప్పి ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ చేశాము. అనుకోకుండా సడన్గా స్టార్ట్ చేశామండి ఫంక్షన్ అనేది. అనుకోకుండానే స్టార్ట్ చేశాము. బాగా చేద్దామన్న ఉద్దేశంతో అయితే స్టార్ట్ చేశాము. నాకు తెలిసి మా ఇంట్లో తొలి పండుగ అండి చిన్ను బట్టల ఫంక్షన్ అనేది. చాలా బాగా చేస్తాము, చెయ్యాలి అనేది అయితే అనుకున్నామండి. అనుకొని మళ్ళా చివరికి చేస్తామా లేదా, చేస్తామా లేదా అని చివరికైతే ఒక క్లారిటీ అయితే తీసేసుకొని ఇంకైతే బట్టలు అయితే స్టార్ట్ చేశాం కదా.
చిన్ను
బట్టలు తీసుకున్న తర్వాత రోజు కూడా చెయ్యాలా వద్దా, చెయ్యాలా వద్దా అనేది పడిపోయిందండి. చివరికైతే చిన్ను ఫంక్షన్ అయితే మాకున్నంతల్లో నాన్నకున్నంతల్లో చాలా బాగా చేశాడని అనుకుంటున్నాను నేనైతే. వీడియో స్టార్టింగ్లో అయితే చిన్ను అయితే రెడీ అయ్యి ఉంది కదండి. అవైతే ఫ్లెక్సీ కోసం ఒకటను కార్డ్స్ ప్రింట్ చేపిద్దామన్న ఉద్దేశంతో ఫోటోషూట్ అయితే చేపించామండి కార్డ్స్కి, ఫ్లెక్సీకి. అయితే ఆ పిక్స్ కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. కాకపోతే ఫంక్షన్ అయిపోయి కూడా 1 మంత్ అవుతుందండి. వీడియో అనేది ఇప్పుడు నాకు ఇప్పుడు కుదిరింది, అందువల్ల ఇప్పుడు అప్లోడ్ చేయాల్సి వస్తుందండి, చేస్తున్నాను. మీతో కూడా షేర్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో అయితే షేర్ చేస్తున్నాను. కాకపోతే నేను పూర్తి వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం టైం పడుతుందండి. వీడియోస్ ఫొటోస్ అయితే రావాలి కదా, అందువల్ల కొంచెం టైం అయితే పడుతుంది. ఆ రోజు ఫంక్షన్ హడావిడిలో అయితే నాకు వీడియో తీయటానికి కానీ ఫొటోస్ తీయటానికి కానీ నాకు అసలు కుదరలేదండి.
కూర్చోండి ఈడ. మీరు అంత లోతు వెళ్తారు, ఏరే రాడు.
అందువల్ల ఆ రోజు అయితే చిన్న చిన్న బైట్స్ అయితే అప్పుడే అప్లోడ్ చేశాను. ఇంకా నాకు కుదరక ఇంకా పెద్ద వీడియో అయితే టైం పడుతుంది. ఇంకా చిన్న చిన్న బిట్స్ వరకే నేను పోస్ట్ చేస్తున్నాను. చిన్ను ఫంక్షన్ స్టార్టింగ్ కాడ నుంచి రేపు ఏమేం అసలు చిన్ను కోసం ఏం కొన్నామో ఏంటో అనేది రేపటి వీడియో అయితే వస్తుందండి. రేపైతే పోస్ట్ చేస్తాను. బట్టలు కానీ నగలు కానీ మేము చిన్ను కోసం అసలు ఏం తీసుకున్నాం ఏంటి అనేది రేపటి వీడియో అయితే చూసేయండి. ఇంకైతే సముద్ర స్నానానికి అయితే వెళ్ళాం కదా, ఇంకా అయిపోయిందండి. పిల్లలు బాగా అలసిపోయారు కదా. ఇంకా నెక్స్ట్ డే అండి, నెక్స్ట్ డే నైట్ అండి, అమ్మ వాళ్ళు అయితే చలిమిడి అయితే తీసుకురావాలి కదండి. ఎప్పుడైనా పుట్టింటి నుంచి వచ్చే చలిమిడి చలవ అంటారు కదా, అలాగే నా కూతురి కోసం అమ్మ వాళ్ళు అయితే చలిమిడి అయితే తీసుకొచ్చారండి. ఇంకా ప్యాకెట్లు అయితే రెడీ చేస్తున్నాను నేను, అమ్మే రెడీ చేస్తున్నామండి. ఆ నైట్ అయితే రేపు ఫంక్షన్ అనగా ఆ నైట్ అయితే కూర్చొని మేమిద్దరం ప్యాకెట్లు అయితే చేసాము. స్వీట్ వచ్చి బాదుషా, తాంబూలం, చలిమిడి, బూందీ అయితే కవర్లకు ప్యాకింగ్ చేసేసి ఇంకా పూర్తిగా అయితే కవర్ల ప్యాకింగ్ కూడా అయిపోయాయండి. మేమిద్దరమే చేసామండి ప్యాకింగ్లు అయితే, అమ్మ నేను వరకే చేసాము. కాకపోతే నైట్ అంతా కొంచెం అలసిపోయాము, బాగా ఎక్కువ ప్యాకింగ్లే అయ్యాయి.
స్వీట్ బాక్స్ అది కూడా
చూసారు కదా, అరటికాయ, తాంబూలం,
సరిపోదు ఇంకెన్ని.
ఆకులు, వక్క, బూందీ, బాదుషా, స్వీట్ అండి, చలిమిడి. చూసారు కదా, ఇంకా ప్యాకింగ్ అయితే పూర్తి అయిపోయాయండి. ప్యాకింగ్ ఎక్కువసేపు అయితే పట్టింది, ఇంకా పూర్తి అయిపోయాయి. నెక్స్ట్ డే అండి, ఆ నైట్ అయితే ఫంక్షన్ అయితే నిద్ర కూడా ఉండదు కదా, అలాగే బాగా అలసిపోయామండి. తెల్లారైతే అమ్మాయికి మంగళ స్నానం అయితే పెట్టాము. నాకున్నంతల్లో నాకు తెలిసినంతల్లో బాగా చేసుకోవాలనే ఒక్క కోరిక అయితే నాకుందండి. నా కూతురికి నాకున్నంతల్లో చేసుకోవాలన్న ఉద్దేశం అయితే ఉందండి. ఇంకా నాన్న వాళ్ళ ఇంటి దగ్గర కాకుండా మా ఇంటి దగ్గర నాకు నచ్చినట్లుగా నేను చేపించుకున్నాను నాన్న చేత అయితే. ఇంకా ఉదయాన్నే అయితే మంగళ స్నానాలు అయితే పెట్టేశామండి. చూసారు కదా, కాకపోతే టైం 6-7 అనుకుంటే అది 9 అయినట్టుందండి. 9 అయ్యే తలకే ఎండొచ్చి చిన్ను పాపం ఇబ్బంది పడింది. చిన్ను ఎప్పటిలేదండి ఫొటోస్కి అయితే చాలా బాగా ఇచ్చేది ఫోజులు అయితే. అసలు ఆ రోజు అయితే చిన్ను మామూలుగా లేదు, ఇసుకిసుగ్గానే ఉంది. ఆ నైట్ సరిగ్గా నిద్రలేక దానికి కూడా. ఇంకైతే మంగళ స్నానాల కాడ నుంచి ప్రతిదీ నాకు ఇష్టమైనట్టు నాకు నచ్చినట్లయితే నా కూతురి ఫంక్షన్ అయితే చేసుకున్నానండి. మా ఇంట్లో అండ్ మా ఫ్యామిలీలో ఫస్ట్ పిల్ల అండి చిన్ను. అందువల్ల దానికి చాలా బాగా చూసుకోవాలి, చాలా బాగా చెయ్యాలి అనేది అయితే నాకు ఫస్ట్ నుంచే ఉందండి. అలాగే ఏమీ ఆలోచించకుండా నానైతే చేసుకోమ్మా నీ ఇష్టం అని చెప్పి నానైతే ముందుకొచ్చాడు. అలాగే నాకు నచ్చినట్లయితే నేను అనుకుంటున్నానండి, నాకు నచ్చినట్లు మాకు తెలిసిన విధానంగా బాగా చేశాము ఫంక్షన్ అనేది మేము అనుకుంటున్నామండి. త్వరలో మీకైతే వీడియో అయితే వస్తుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు చిన్నుని బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చదువు బాగా చదువుకోవాలి, ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలి ఇక్కడ నుంచి అని బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చిన్న చిన్న ఫొటోస్ అయితే తీశానని చెప్పాను కదా, అది బట్టల ఫంక్షన్లో చిన్న చిన్న తీశాను. ఒకసారి ఆ ఫొటోస్ కూడా చూసేయండి.
చిన్ను.
అలాగే వీడియోస్ అయితే త్వరలోనే అప్లోడ్ చేస్తానండి.
అవి తీసేవే నువ్వు ఒకదానివి.
వీడియో అండ్ ఫోటో అయితే త్వరలోనే అప్లోడ్ చేస్తాను.
ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అంతే కదా.
నాకైతే ఆ రోజైతే అసలు కుదరలేదండి ఫొటోస్ అయితే. అప్పటికి చిన్న చిన్న బైట్సే తీశాను. చూసారు కదా, అమ్మ వాళ్ళ తీసుకున్న లంగా ఓణి అండి. అమ్మకు నచ్చినట్లు తీసుకుంది లంగా ఓణి అయితే, అదే నచ్చింది. చీర కూడా ఫోటో అయితే పెడుతున్నాను. అలాగే నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe, share, like. Bye friends.